Hello friends, welcome to my channel. Friends, thalliki vandanam కోసం ఇంకో అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే ఒకటవ తరగతి అలాగే పదవ తరగతి ఇంటర్మీడియట్ చదువుతున్న కొంతమందికి అయితే కొంతమందికి కాదు, ఇప్పటి వరకు అయితే వాళ్ళకైతే అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వలేదు ఫ్రెండ్స్. అయితే వాళ్ళకి ఎప్పుడు క్రెడిట్ అవుతాయి? అయితే ప్రెజెంట్ అయితే లిస్టులు అయితే రెడీ అవుతున్నాయి. అయితే అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అనేది కూడా క్లుప్తంగా అయితే మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, తల్లికి వందనం పథకంపై మరో అప్డేట్ ఏంటంటే అంగన్వాడీ నుంచి కొత్తగా ఒకటవ తరగతికి వెళ్ళే పిల్లలు మరియు పదవ తరగతి పూర్తయ్యి కొత్తగా ఇంటర్ చేరే పిల్లలు ప్రస్తుత పేర్లు అయితే వాళ్ళ పేర్లు అర్హుల జాబితాలో అయితే కనబడలేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క డేటా అనేది వాళ్ళు ఇప్పుడు స్కూళ్ళు కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళ డేటా అనేది గవర్నమెంట్ వారు తీసుకుంటున్నారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు వీరి నమోదు ప్రక్రియ జరిగితే ముప్పైవ తేదీనైతే వీళ్ళ యొక్క పేర్లు అర్హుల జాబితాలోకి అయితే రావడం అయితే జరుగుతుంది. వీళ్ళకి ఎప్పుడు అమౌంట్ వేస్తారంటే జూలై ఐదున అయితే అమౌంట్ అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ సంవత్సరం ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తయిన విద్యార్థులకైతే తల్లికి వందనం పథకం అయితే వర్తించదు. ఎందుకంటే వాళ్ళు విద్యా దీవెన పథకం కింద వస్తారు కాబట్టి వాళ్ళకైతే తల్లికి వందనం పథకం అయితే ఇవ్వడం అయితే జరగదు. వాళ్ళకి విద్యా దీవెన పథకం అయితే ఇవ్వడము జరుగుతుంది కాబట్టి తల్లికి వందనం పథకానికి సంబంధించి తొమ్మిది మరియు పదవ తరగతి ఎస్సీ విద్యార్థులకైతే వాళ్ళ తల్లి అకౌంట్కి అయితే అమౌంట్ అయితే జమ అవుతుంది. అయితే చాలా మంది పిల్లల యొక్క తల్లులకైతే ఎన్పిసిఐ అకౌంట్ అనేది యాక్టివ్గా లేవడం లేకపోవడం వల్ల వాళ్ళ పేర్లు చాలా వరకు అయితే సచివాలయాలకైతే వాళ్ళ నేమ్స్ అయితే వచ్చాయి. మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోగలరు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తొమ్మిదవ పదివ తరగతి చదివిన ఎస్సీ విద్యార్థుల తల్లులు లేకపోతే పోస్టల్ అకౌంట్ అయితే ఓపెన్ చేయించి ఎన్పిసిఐ అయితే లింక్ చేయించుకోవాలి. పోస్టల్ అకౌంట్ అయితే ఒక దగ్గరలో ఉంటుంది మీకు బ్రాంచ్ పోస్ట్ ఆఫీసు. నెక్స్ట్ వేగంగా అయిపోతుంది అకౌంట్ క్రియేట్ చేయడము, ఎన్పిసిఐ లింక్ చేయడము విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. ఒకవేళ తల్లికి ఇదివరకే బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే ఆ అకౌంట్కి అయితే మీరైతే బ్యాంక్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అయితే చేయించుకోవాలను. ఎన్పిసిఐ లింక్ అంటే మీ బ్యాంక్కి మీ ఆధార్ నెంబర్ అనేది జత చేయడం అనమాట. చాలా మందికి అయితే అమౌంట్ రాలేదు కాబట్టి మీ అందరికి కూడా ఈ డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లు అయితే grievance అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. కాబట్టి రేపు మీ అందరు సచివాలయాలకు వెళ్ళి మీకు ఏమైనా ప్రాబ్లం అమౌంట్ రాకపోతే వాటికి సంబంధించిన grievance అయితే నమోదు చేసుకోగలరు. Land, urban property, electricity, four wheeler, income tax, rice card, government employee అనేసి చాలా మందికి అయితే వచ్చే ఎక్కువ ఆదాయం ఉందనేసి పదివేల కంటే ఎక్కువ, పన్నెండు వేల కంటే ఎక్కువ ఆదాయం ఉంది, ల్యాండ్ ఎక్కువగా వచ్చిందనేసి, ఫోర్ వీలర్ అని మీ అందరు కూడా ఎలిజిబిలిటీ ఉండి కూడా మీకు ఆ విధంగా వచ్చినట్టయితే మీరైతే రేపు డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో అయితే మీరు grievance పెడితే మీకు కూడా ముప్పై డేట్న అయితే ఎలిజిబుల్ లిస్ట్లోకి అయితే మీ పేరు వస్తుంది. మీ అందరికీ కూడా జూలై ఐదవ తేదీన అయితే అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. అందరూ కూడా గమనించగలరు. అయితే grievance option present enable చేసి ఉన్నారు.